గవర్నమెంట్ మారిన తర్వాత అది 10.32కు పడిపోయింది. డిఫరెన్స్ మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర 3.02 ఉంటుంది. 3% డిఫరెన్స్, 7 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్. ఆ 7 లక్షల కోట్లు సిఏజిఆర్ పెరుగుతా వస్తుంది. ఇంకొక పక్క రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం 76,195 కోట్లు ఫర్ ఇయర్ ఈ మధ్యకాలంలో వచ్చుంటే, ఇవి రెండు చూసినప్పుడు రాష్ట్రం ఆపర్చునిటీ కోల్పోయింది. దానికోసం ఈరోజు మేము వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఇచ్చినప్పుడు మళ్ళీ లాస్ట్ ఇయర్ అయితే 12.02% గ్రోత్ వచ్చింది. ఫస్ట్ క్వార్టర్లో మళ్ళీ 10.5% పెరిగాం. నిన్న ఈరోజు మేమందరం ఆలోచించింది ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా, కొన్ని జిల్లాల్లో గ్రోత్ చాలా బాగుంది, కొన్ని జిల్లాల్లో గ్రోత్ సరిగా లేదు, అందరినీ ఫోకస్ చేయమని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. రెండోది, ఈరోజు మనందరం ఆలోచించినప్పుడు మేము ఒక 10 ప్రిన్సిపల్స్ తీసుకొచ్చాం. లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ. రాష్ట్రాన్ని ఈరోజు మనం చూసినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వికసిత్ భారత్ తీసుకొచ్చారు 2047. మనం స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 తీసుకొచ్చాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మనకుండే వనరులన్నీ కూడా సమర్థవంతంగా ఉపయోగించుకొని ఎంప్లాయ్మెంట్ భవిష్యత్తులో చాలా ప్రియారిటీ ఉంటుంది. నేను ఇక్కడుండే ఆఫీసర్స్ అందరినీ కోరుతున్నా, మీరు వెళ్తున్నారు కాబట్టి ఒక 10 పాయింట్స్ మీరు ఆలోచించుకుంటూ ఉంటే దాంట్లో మీరు ఇంకా ఏ విధంగా ఇన్నోవేటివ్ ఐడియాస్ తీసుకొస్తారు. ఒకటి, గ్రోత్ రేట్ 15% మనం అచీవ్ చేయాలి. That is one target. Second target, ఎప్పటికప్పుడు జాబ్ అనేది, ఉద్యోగాలు అనేటివి ఎంతమందికి మనం ప్రొవైడ్ చేయగలిగితే అంత సమాజంలో సాటిస్ఫాక్షన్ వస్తుంది, వెల్త్ క్రియేట్ అవుతుంది. రెండోది, లా అండ్ ఆర్డర్ కూడా మెయింటైన్ అవుతుంది. ప్రతి ఒక్కరికి పని కల్పించాలి, మానవ వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. ఒకప్పుడు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం. దానివల్ల ఈరోజు పర్ క్యాపిటా ఇన్కంలో నెంబర్ 1 కమ్యూనిటీగా ప్రపంచం మొత్తం తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈరోజు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అనే ఇది తీసుకున్నాం. నైపుణ్యం పోర్టల్ ద్వారా ఎక్కడికక్కడ వీళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి ముందుకు తీసుకెళ్తాం. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటి న్యూ కాన్సెప్ట్ కూడా తీసుకొని ముందుకెళ్తున్నాం. ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మనందరికీ కెపాసిటీస్ ఉన్నాయి, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి.
నేను ఒకప్పుడైతే పోలీస్ ఆఫీసర్స్ ఫిజికల్ ఫిట్నెస్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేశాను. అక్కడి నుంచి స్టార్ట్ చేసాం ఇవన్నీ. ఈరోజు నేను మిమ్మల్ని కోరేది, ప్రతి ఒక్కరిలో మీ ఆఫీసుల్లో ఒక మార్పు కనపడాలి. ఏదైతే మనం చెప్పడం కాకుండా మనం ఒక లీడర్స్గా దాన్ని ఒక ఎగ్జాంపులరీగా లీడ్ చేసే పరిస్థితి ఉండాలి. అలాంటి వర్క్ కల్చర్ రావాలి. మీరే కాకుండా ఈరోజు టెక్నాలజీ అనువుగా వచ్చింది కాబట్టి లాస్ట్ మైల్ వరకు అందరి దగ్గర పని చేయించే పరిస్థితి రావాలి. ఇది అసాధ్యం కాదు, సాధ్యం. ఈరోజు ఒక నిర్ణయం చేశాం పోలీసుల్లో. ఈ సంవత్సరం 33% క్రైమ్ రేట్ తగ్గాలి. ఇది తగ్గాలి అంటే ఆ జిల్లాలో ఉండే పరిస్థితులకు అనుగుణంగా మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని కమ్యూనికేషన్ ఇవ్వాలి. కమ్యూనికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఫర్మ్ యాక్షన్స్ ఉండాలి. టెక్నాలజీని కూడా మీరు ఉపయోగించుకునే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అదే మరి నాలుగోది మీరు ఒకసారి చూస్తే.